అసలు నేను మీకు ఏం క్యాన్సర్ అటాక్ అయిందా, ఏం అటాక్ అయిందా ఏం అర్థం కాలేదు. ఏందమ్మా ఇట్లా వచ్చినామంటే నాకు సడన్గా ఇట్లా అయింది సార్, నాకు మాట్లాడడానికి వస్తలేదు, మాటలు కూడా స్పష్టంగా వస్తలేవు, ఆమె ఏం మాట్లాడుతుందో ఆమెకు అర్థం కావట్లేదు. ఏమైందమ్మా అని వీళ్ళ వాళ్ళ కూతురు అడిగితే ఫిఫ్టీన్ డేస్ అవుతుంది, అసలు ఏం ఇట్లా అర్థమైతే లేదు మాకు. హాస్పిటల్ తీసుకుపోయినాం, ఎంఆర్ఐ చేసిండ్రు, అన్ని టెస్టులు చేసిండ్రు, మెడిసిన్ రాసిండ్రు, అవి ఏం పని చేస్తారు, వేసుకుంటే ఇంకా ఎక్కువ అవుతున్నాయి, పెయ్యంత మంటలు లేస్తున్నాయి కానీ ఏం తక్కువ కావట్లేదు అని చెప్తే నేనేం చేసిన, ఆ రిపోర్ట్స్ చూసి భయపడి హైదరాబాద్ హాస్పిటల్కి నేను ఎండీకి పంపించిన, ఇక్కడ సంగారెడ్డిలో ఇది రెండు హాస్పిటల్స్కి పంపించిన. ఆమెకు కంపల్సరీ సర్జరీ కావాలి, సర్జరీ అయితే తప్ప ఆమె అసలు ఎట్టి పరిస్థితిలో నడవదు, సెట్ కాదని చెప్పి నేను భయపడి ఎందుకైనా మంచిది అని చెప్పేసి గోకుల్ హాస్పిటల్కి పంపించిన. ఒక త్రీ డేస్ ఉంచుకున్నారు వాళ్ళు, ఒక టెన్ పర్సెంట్ అట్లా జస్ట్ కొద్దిగా నడుస్తుంది అంతేగాని ఏ మాత్రం మార్పు అయితే అంత ఏం ఏం లేదు. సరే ఇదంతా కాదమ్మా, మీరు డిశ్చార్జ్ చేసుకుని వచ్చేసారు ఇంటికి అని చెప్పేసి ఇంటికి వచ్చిన తర్వాత మనకి క్యూర్సెల్ ఇచ్చిన morning evening two times ten days వాడుకున్నామా. Ten days తర్వాత నా దగ్గరికి రాకుంటే టెన్ డేస్ తర్వాత రావాలి, మీరు ఎట్లుందో నాకు చెప్పాలని చెప్పి టెన్ డేస్ నైన్ ఎయిత్ ఎనిమిది రోజులకే వాళ్ళ కూతురు మళ్ళీ ఆమె కూతురు రాలే, ఒక్కతే నడుచుకుంటూ వచ్చింది. వాళ్ళ కూతురు పట్టుకోలేవు, వెనుక వచ్చింది కానీ వట్టిగా వచ్చింది, కానీ ఆమెను మంచి అంత ముందు ఎట్లా వచ్చిందో అంత అద్భుతంగా నడుచుకుంటూ వచ్చింది. మాట కూడా స్పష్టంగా క్లియర్గా అంత ముందు ఎట్లా మాట్లాడిందో అట్లా మాట్లాడుతుంది. నాకు ఈ మందులు ఏం పని చేయలేదు, ఇవన్నీ ఎక్కడన్నా పెంటలో వస్తావా ఎవరికైనా ఇస్తావా అని ఆడ పడేసి మళ్ళీ ఇదే క్యూసెల్ ఇంకో ప్యాకెట్ తీసుకొని పోయింది. అంత అద్భుతం. అప్పుడు నాకు నమ్మకం అనేది నాకు వచ్చింది. నేను కూడా వాడడం స్టార్ట్ చేసిన. నాకు ఒక ఫోర్ సిక్స్ ఇయర్స్ అవుతుంది, బీపీ స్టార్ట్ అయింది. బీపీ ట్యాబ్లెట్ బంద్ చేసిన కంప్లీట్గా బంద్ చేసి ఓన్లీ క్యూర్ సెల్ ఒకటే వేస్తున్నా మార్నింగ్. ఆ బీపీ ట్యాబ్లెట్ వాడినప్పుడు కూడా ఏదో బ్రెయిన్లో కొద్దిగా లైట్గా ఏదో చీమలు వారినట్టు ఏదో వైబ్రేషన్స్ అట్లా అవుతుండే. ఇప్పుడు అసలు ఆ ట్యాబ్లెట్ లేదు, ఓన్లీ క్యూర్ సెల్ వేస్తున్నా, బీపీ కంప్లీట్ నార్మల్. ఈ వైబ్రేషన్ కానీ ఈ పారినట్టు కానీ అంతా వెళ్ళిపోయింది. నాకు నా నాకు హండ్రెడ్ పర్సెంట్ బ్రహ్మాండంగా పనిచేసింది. నాకు రీసెంట్లీ ఒక పేషెంట్కి ఇంకో పేషెంట్కి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అయినా కూడా నడిస్తే దమ్ము రావడం, ఏదైనా చిన్న పని చేస్తే దమ్ము రావడం అట్లా ఉంటే నాకు ఇట్లా అవుతుంది అంటే నీకు ఈ మెడిసిన్స్ ఎవ్వి పని చేయయి, ఇది వాడుకున్న మీద నమ్మకంతో మూడు వేల రూపాయలు ఇది ఒకటి చూడు, నువ్వు పోతే పోయినాయి అనుకో, ఒకవేళ పని చేస్తే కంటిన్యూగా వాడుకో అని చెప్పిన. నీ మాట మీద తీసుకపోతాను. అప్పుడే బ్యాంకుకు పోయి డబ్బులు తీసుకొచ్చి తీసుకొని పోయిండు.
ఫైవ్ డేస్కి ఈ రోజు వచ్చింది మళ్ళీ ఈ రోజు మార్నింగ్ మార్నింగ్ వచ్చి బ్రహ్మాండంగా పనిచేస్తుంది డాక్టర్, నువ్వు నమ్మ ఎంత నమ్మకంగా ఇచ్చినావో అది అంతకంటే ఇంకెక్కువ నమ్మకంగా పనిచేస్తుంది అది. నేను ఇది కాదు ఇంకా నాలుగైనా వాడతా, బ్రహ్మాండంగా పనిచేస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. నేను ప్రతి పేషెంట్ కూడా ఈ మెడిసిన్స్ మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి B P, sugar, thyroid, gynaec problems ప్రతి ఒక్కరికి కూడా నేను దీన్ని సజెషన్ చేస్తున్నా. రిజల్ట్ బ్రహ్మాండంగా వస్తుంది. మనం ధైర్యంగా కూడా ప్రతి ఒక్కరికి ఇవ్వచ్చు, వాళ్ళ నుంచి మంచి రిజల్ట్స్ తీసుకోవచ్చు మనం. Thank you, thank you very much.
మా జీవితం నేను రాను రా బాబు, నన్ను ఎందుకు గెలుపుతున్నావు, నేను రాననే వ్యక్తి అసలు రాడు. ఎందుకంటే ఆయన పొలిటికల్ పరంగా కానీ ఇంకేమంటారు, రియల్ ఎస్టేట్ బాగా చేస్తాడు, హోటల్ ఉంది, వే బ్రిడ్జ్ ఉంది, చాలా పెద్దది, చాలా పెద్ద మొత్తంలో కష్టపడతాడు, హార్డ్ వర్కరు, సంపాదిస్తాడు సార్ నెలకు నాలుగైదు లక్షలు. ఇప్పుడు కూడా ప్రజెంట్ సంపాదించే సత్తా ఉన్న వ్యక్తే. ఆయనకు దేవుడు అట్లా సపోర్ట్ చేస్తున్నాడు. సో బ్యాడ్ ఏంటంటే థర్టీ ఎయిట్ ఇయర్స్ మా అత్త, ఆమెకు ఈ ఈ జబ్బు రావడం, ఈ క్యాన్సర్ అనేది రావడం చాలా దురదృష్టకరం. ఆయన ఊహించలేదు, ఒకటే అనుకున్నాడు, పది లక్షలు అయినాయి ఖర్చు పెట్టిండు. యశోద మల్టీ స్పెషాలిటీ సికింద్రాబాద్ హాస్పిటల్లో ఆపరేషన్ జరిగింది. జరిగిన తర్వాత ఫిఫ్టీన్ డేస్ తర్వాత సార్ రిపోర్ట్స్ వచ్చినాయి, ల్యాబ్కి పంపించారు, రిపోర్ట్స్ వచ్చినాయి. వచ్చిన తర్వాత కౌన్సిలింగ్ పిలిచిండు. పిలిచినప్పుడు వీళ్ళందరూ అటెండ్ అయ్యారు. నేను ఓలా అటెండ్ అయినప్పుడు డాక్టర్ చెప్పింది ఏంటంటే, గుండె నిబ్బరం చేసుకోండమ్మా, నేను చెప్పే వార్త మీరు వింటే భయపడి ఉండొచ్చు అని ఒక మాటని, త్రీ టు సిక్స్ మంత్స్ కంటే ఎక్కువ బతకరు, ఫోర్త్ స్టేజ్లో ఉంది క్యాన్సర్, నేను ఇచ్చే మెడిసిన్ వాళ్ళు మీరు రెగ్యులర్గా వాడితే ఆరు నెలలు, భయపడితే మూడు నెలలు, అయ్యో అని అంటే ఎప్పుడైనా ఏం కావచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక చుట్టాలందరూ పోవడం, అరసుకు రావడం, మా అత్త మనం అరసుకొస్తున్నటువంటి సందర్భంలో అందరూ ఏవో పండ్లో పొలాల్లో తీసుకొని పోతారు. ఓదారుస్తారు ఏమనంటే, అయ్యో నీకు ఈ వయసులో ఇది వచ్చిందా, ఏం దేవు అమ్మ, అసలు ఎవరికి లేదు ఫ్యామిలీలో, ఇంత దరిద్రం ఏంది, ఇంత చిన్న వయసులో ఇది రావడం ఏందని చెప్పేసి ఆమె ఇంకా జర బాధ పెట్టి ఏడిపించినటువంటి సందర్భాలే. ఆ సిచ్యువేషన్లో వచ్చిన వాళ్ళు వస్తున్నారు, పోయేటోళ్ళు పోతున్నారు. ఇక మా అత్తమ్మ మా మామకి అప్పగింతలు, ఒకతే కూతురు ఒకతే అమ్మాయి, అప్పగింతలు చేయడం, మళ్ళీ పెళ్లి చేసుకో, పాపని ఇంకెవరికో దత్తతి వాళ్ళ రిలేషన్లో మా వాళ్ళ అన్నయ్యకి అట్లా ఇట్లా అని చెప్పేసి ఆమె చెప్పి అది చేయడం జరిగింది. సో నేను ఒక రోజు పోయి ధైర్యం చెప్పిన మా అత్తకి, బీరంగూడలో ఉన్నారు మా చిన్నమ్మ దగ్గర, ఆమెకు ధైర్యం చెప్పిన, వందేళ్ల జీవితం అత్తనిది, ఎందుకు టెన్షన్ పడుతున్నావు, ఎందుకు బాధపడుతున్నావు, డాక్టర్ ఏదో చెప్పి ఉండొచ్చు, కానీ ఎప్పుడైతే ముక్పాలరెడ్డి సార్ గారు సంగారెడ్డి మీటింగ్కి వచ్చిన తర్వాత సార్ చెప్పిండో, చెప్పింది పూర్తిగా నమ్మి హండ్రెడ్ పర్సెంట్ నీకు సాధ్యమవుతుంది ఈ క్యూర్సెల్ ప్రొడక్ట్ వాడితే అని చెప్పేసి నమ్మకంగా మూడు సెట్లు తీసుకొని మా అత్తకు ఫైవ్ డేస్ ఒక్కొక్కటి, ఫైవ్ డేస్ తర్వాత రెండు రెండు ప్యాకెట్లు ఇవ్వడం స్టార్ట్ చేసినాం. ఎగ్జాక్ట్లీ సెవెంటీన్త్ పదిహేడవ రోజు బాడీలో ఉన్న ఒకటి కాదు మేడం, ఆరు క్యాన్సర్ గడ్డలు కరిగిపోయి వాష్రూమ్లో బయటకు వచ్చినటువంటి సందర్భం సార్. ఎంత అద్భుతం అంటే ప్రజెంట్ కూడా స్టిల్ మా మామ every month chemotherapy and radiation తీసుకెళ్తాడు మా అత్తను. అంటే ఎవరి నమ్మకం వాళ్ళది, డబ్బులు ఉన్నాయి పెట్టడానికి వెనక గోడు, కానీ భయం ఏంటంటే దీనివల్ల పూర్తిగా నయం అవుతుందో కాదో అన్న ఒక అపనమ్మకం. అంటే ఆయనది కాదు అది, చుట్టాల్లో ఉన్న వాళ్ళు చెప్పడం వల్ల ఆయన మళ్ళీ ఎవ్రీ మంత్ తీసుకెళ్తున్నాడు కీమోథెరపీ. కీమోథెరపీ చేస్తున్నాడు నాకు తెలియదు పూర్తిగా. నేను ఇన్న విషయం ఏంటంటే వందలో ఎయిటీ పర్సెంట్ కీమోథెరపీ చేస్తే ఒక వన్ వీక్ వరకు బెడ్ నుంచి పైకి లేవరట, అంత భయంకరంగా ఉంటుందట, బాడీని అంత మెత్తగా చేస్తుంది. అలాంటి మా అత్త కీమోథెరపీ చేసిన హాఫ్ అన్ అవర్ తర్వాత లేచి హ్యాపీగా నడుచుకుంటూ వస్తే డాక్టర్ షాక్ సార్, ఏంటమ్మా నీకు ఇంత ఎనర్జీ, జుట్టు ఊడిపోతాడు, ఒక్క వెంట్రుక కూడా ఊడట్లేదు సార్, అంత అద్భుతం మీకు. సో దానిలాగానే సేమ్ మాణిక్ రెడ్డి సార్ వచ్చింది చౌడకూరు, మా జాఫర్ భాయ్ అన్నాడు. చౌడకూరులో ఎయిటీ టూ ఇయర్స్ సిస్టర్న్ కండక్టర్ వాళ్ళ daddy almost fifth stage cancer sir, ఆయన నోటి క్యాన్సర్, ఇదంతా పోయి మొత్తం చీము రక్తం కారడం, తినే పరిస్థితిలో లేనటువంటి వ్యక్తి. సింగిల్ ప్యాకెట్ ఇచ్చిన సార్, ఎవరి ద్వారా, ఒక ఆర్ఎంపీ డాక్టర్ రవీందర్ రెడ్డి అని ఉంటాడు, ఆయన ద్వారా ఇచ్చిన. వన్ వీక్ టెన్ డేస్ వాడిరు. ఆ భర్త భార్య వాళ్ళిద్దరు కొడుకుకు కోడలకు బీపీ షుగర్ థైరాయిడ్ ప్లస్ ఆయనకు ఆ స్టేజ్ లో పడుకునే ఉన్నాడు మంచం మీద. ఏడు రోజులు వేయడం వల్ల ఇది పూర్తిగా తగ్గిపోయింది, చీము రక్తం కారడం బంద్ అయింది. నెక్స్ట్ మళ్ళీ ఇంకో ప్యాకెట్ కావాలని అడిగారు. మా బావ అన్నాడు, ఏంటి బావ ఎట్లుంది ఆయనకని అడిగితే, రేపు మా అంటారు అప్ప నువ్వేం ప్రొడక్ట్ ఇచ్చినావేమో, ఏమో చచ్చిపోతే దీనివల్ల చచ్చిపోయారు, అదో పెద్ద దిమాగ్ ఖరాబు, ఏ నేను రాను నేను చేయ అన్నట్టు మాట్లాడిండు. రీసెంట్ ఫోర్ డే ఫోర్ నాలుగు రోజుల క్రితం సార్ ఫోన్ చేసి ఆయనే రవీందర్ రెడ్డి, ఓయ్యా నువ్వు తెచ్చింది బాగా పనిచేస్తుందట, ఇంకొకటి తెచ్చి నాకైతే పైసలు ఇయ్యడు నీకైతే ఇస్తాడు, నువ్వు ఆయన వాడుకుంటాడట ఇయ్య అని చెప్పేసి మళ్ళీ ఆయనే ఫోన్ చేస్తే వాళ్ళ భార్య ఫోన్ చేసి, అన్న నాకు మూడు సెట్లు కావాలి, ఏదో మూడు కొంటే మూడు ఫ్రీ అంట కదా అని చెప్పేసి అడిగింది సార్ త్రీ డేస్ బ్యాక్. అంత అద్భుతమైన రిజల్ట్. అంటే నేను ఒకటే ఫిక్స్ అయినా సార్, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ చెప్పేది చిన్న స్లోగన్, నువ్వు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం, జనం జనం కలిస్తే ప్రభంజనం అన్నట్టుగా మనందరం కలిస్తే ఒక అద్భుతాన్ని సృష్టించవచ్చు సార్. ఇది నిజంగా అద్భుతమే మేరా. ఎందుకంటే మా ఇంట్లో కూడా మా అత్తకు వచ్చిన రిజల్ట్ తర్వాత మా అమ్మకు, మా నాన్నకు, మా ఆవిడకు, నాకు మా ఆవిడకు బీపీ ప్లస్ థైరాయిడ్ ప్లస్ మొహం మీద సోరి నల్లటి మచ్చలు ఉంటాయి, ఈ మూడు క్లియర్ అయినాయి సార్. అంతకంటే అద్భుతమైన రిజల్ట్ గైనిక్ ప్రాబ్లం సార్, అత్యద్భుతం అది. మా నాన్న సాయంత్రం కాగానే ఒక కళ్ళు సీసా తాగుతాడు, ఆయనకున్న అలవాటు, పెద్ద మనిషి కాబట్టి. ఆ తాగడం వల్ల కాళ్ళు బాగా నరాల వీక్నెస్, నరాల వల్ల ఉబ్బుతాయి కాళ్ళు. ఇది ఇచ్చిన తర్వాత ఆయన ఆటోమేటిక్గా అవి అవి ఉబ్బడం మొత్తం పూర్తిగా తగ్గిపోయి జనాల్లో నడిచి కట్టె పట్టుకొని నడిచేటోడు సింగిల్ గా నడిస్తే జనాలు చూస్తారు, ఓ పటేలా ఏమే నువ్వు కట్టె పట్టుకో కూడా నడుస్తున్నావు, ఇంత మంచిగా అయినావా, ఏం వాడుతున్నావు, నీ కొడుకు ఏమి ఇచ్చిండు అని. ఇది పుత్రోత్సాహం తండ్రికి పుత్రుడు కలిగించినప్పుడు చాలా ఒకటి ఉంది కదా సామెత. మా అయ్యట్లా నడుస్తే నేను రివర్స్ నాకు అనిపించింది సార్. అట్లా ఎంత అద్భుతం అంటే, ఆయన ఇప్పుడు పెన్షన్ రెండు వేలు వస్తుంది, రెండు వేలు నేను ఇస్తా బిడ్డ, నాకు ఒక ప్యాకెట్ తెచ్చిరా నాయన అనే స్టేజ్కి వచ్చింది సార్. అంత అద్భుతం ఇది. Super, thank you.